ఇప్పుడు ప్రసంగించబోయేటువంటి వారు డాక్టర్ నెమ్మాని రామగోపాల్ బాపట్ల. రామకృష్ణ ఆరాత్రికంలోని భక్తి భావనలు అన్నటువంటి అద్భుతమైన అంశం మీద మాట్లాడబోతున్నారు. ఇందాక చెప్పుకున్నట్లే మనము ఆ భావం అన్నది తెలుసుకోకుండా రోజుల కొద్దీ సంవత్సరాల తరబడి చేసినా కూడా ప్రయోజనం ఉండదు. టేప్ రికార్డర్కి మనకు ఏమి తేడా ఉండదు. అందులో భావాన్ని అద్భుతంగా వివరించబోతున్నారు. శ్రద్ధగా భక్తిగా విందాం.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. సభకు నమస్కారం. ఆరాత్రికంలోని భక్తి భావనలు అని భక్తి భావనలు అని చెప్పేసి మనం ఇప్పుడు విన్నాం. కానీ విషయం ఏంటనంటే, నాకు నటరాజన్ గారు కూడా మొదట ఇదే మాట చెప్పారు. ఏమనంటే భక్తి భావనలు అని. నేను ఏదో మాట్లాడదామని ప్రయత్నించే లోపల ఫోన్ కట్ చేసేసాను. తర్వాత ఇంకొక వారంలో భీమవరం వెళ్తాం కనుక అంశం మీద మనసు పెడదాం అని అనుకున్నప్పుడు నాకు నేరుగా ఒకటే తోచింది. ఏంటి అని అంటే, నాకున్నది ఒకే ఒక్క భక్తి భావన ఆరాత్రికం మీద. నా ఉద్దేశంలో ఈ భక్తి భావన అనేది పునాదిగా చేసుకొని ఈ భక్తి భావన గనక అందులో ఉన్న భావాల్ని సమావృతం చేస్తే అప్పుడు అత్యధికమైనటువంటి ఫలం, అత్యంత ప్రయోజనకరం కాగలదు అనేది నా భావన. ఒకవేళ ఆరాత్రికంలో భక్తి భావనలు అనేదే కనుక అంశమైతే నేను లు అనేది నిషిద్ధాక్షరి చేసుకుంటున్నాను, భక్తి భావన అనే అంశం మీదే ప్రసంగిస్తాను నేను, నన్ను సభ మన్నించగాక అని చెప్పుకొని మాట్లాడదామని. ఇంకా చెప్పాలి అని అంటే మీ అందరితో నా మనసు నా భావాలు పంచుకుందామని నేను అనుకున్నాను. పొద్దున పూట అనుకున్నాను. సాయంత్రం నేను చాలా చిన్న పిల్లలతో, నేను యూనివర్సిటీలో ప్రొఫెసర్ని అయిపోయిన తర్వాత నేను ఒక స్లమ్కి వెళ్ళి రోజు 2 గంటల పాటు చిన్న పిల్లలు, ముఖ్యంగా ఎలిమెంటరీ స్కూల్ పిల్లలతో నా టైం స్పెండ్ చేస్తాను అన్నమాట. అప్పుడు నటరాజన్ గారి దగ్గర నుంచి ఏదో మెసేజ్ వచ్చింది. సరే, నటరాజన్ గారి మెసేజ్ కదా చూద్దామని నేను క్లిక్ చేసి చూశాను. చూస్తే ఆరాత్రికంలో భక్తి భావన అని ఉందన్నమాట. నేను వెంబటే చాలా చాలా ఆనందపడ్డాను. ఏమని అంటే, నేను పొద్దున ఏదైతే అనుకున్నానో ఇదిగో ఇప్పుడు వచ్చినటువంటి బ్రోషూర్లో కూడా అదే ఉంది. అంటే సాక్షాత్తు శ్రీరామకృష్ణులే ఆ ఆలోచనని ఎండార్స్ చేశారు, ఆయనే ఆమోదించారు అని చెప్పి నేను ఆనందపడి మీ ముందుకు వచ్చాను అనమాట. విషయం ఏంటి అని అంటే, ఏమిటి ఆ భక్తి భావన, ఏంటి ఏ భక్తి భావన పునాదిగా పెట్టుకొని, మాధ్యమంగా పెట్టుకొని, మీడియంగా పెట్టుకొని మనం గనక ఆరాత్రికంలోని భావనలన్నింటినీ సంకీర్తన చేసుకుంటే, స్మరించుకుంటే మనకు మనసు నిజంగా సంకీర్తన మీదే నిలుస్తుంది, లయమవుతుంది, అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అనేది ఏంటి అని అంటే, అది రాసినది, దాన్ని రచించినది, ఆరాత్రికాన్ని రచించినది ఎవరు అని అంటే సాక్షాత్తు వివేకానంద స్వామి. ఈ విషయం మనం బాగా గుర్తుంచుకోవాలని, ఇది మనసులోంచి ఏమాత్రం పక్కకు పోకూడదు, ఏమాత్రం ఇది పలచపడకూడదు. అయితే రాయించినది ఎవరు? రాసినది వివేకానంద స్వామి. రాయించినది ఎవరు అని అంటే సాక్షాత్తు శ్రీరామకృష్ణులే రాయించుకున్నారు. అది ఆయనే రాయించారని మనకు ఎలా తెలుస్తుంది అని అంటే, మనం ఇప్పుడు శ్రీరామకృష్ణుల జీవిత చరిత్రలోకి ప్రవేశించాలన్నమాట. ఏమనంటే సుమారుగా 1872 సంవత్సరానికి శ్రీరామకృష్ణులు వేల సంవత్సరాలుగా కోట్ల మంది భారతీయులు చేసిన ఆధ్యాత్మిక సాధనల సారాన్ని అంతటినీ కూడా సాధన చేసేసి ఆయన ఇక తన సాధనల యొక్క పరిసమాప్తి అన్నట్లుగా ఆ జగద్ధాత్రి పూజ రోజున శారదామాయిలోకి జగద్ధాత్రిని ఆవాహనం చేసి ఆమె పాదపద్మాల వద్ద తన జపమాల అన్నీ ఉంచేసి, తన సాధనా ఫలాలను కూడా ఉంచేసి ఆయన తన సాధనలకి పరిసమాప్తి చేశారన్నమాట. అది చేసింది మొదలు ఆయన ఇక భక్తుల కోసం పరితపించారు. గృహస్థ భక్తులేమిటి, సన్యాస భక్తులేమిటి, అందరి కోసం ఆయన పరితపించారు. అందరూ రావటం ప్రారంభమైంది. ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చారు. వచ్చిన వారందరితో శ్రీరామకృష్ణులు ఆడారు, పాడారు, వాళ్ళతో భజనలు చేశారు, నామ సంకీర్తనం చేశారు. లేకపోతే వాళ్ళు అడిగారు శ్రీరామకృష్ణ మీద, ఆయన అలకలు తీర్చుకున్నాడు, అనారోగ్యాలు పాలయ్యారు. వాళ్ళ కోసం కాళీమాత దగ్గర ప్రార్థనల మీద ప్రార్థనలు చేసి ఆయన పరితపించిపోయేవాళ్ళు. ఇలా ఎన్నో జరుగుతూ వస్తున్నాయి. అందరూ చూస్తున్నారు శ్రీరామకృష్ణుల్ని. 1875లో కేశవ చంద్రసేన్ పరిచయం అయ్యారు. ఆయన కూడా శ్రీరామకృష్ణుని ఆయన అర్థం చేసుకున్న దాన్ని బట్టి, ఇదిగో శ్రీరామకృష్ణులు అది, ఇదిగో శ్రీరామకృష్ణులు ఇది అని చెప్పి ఆయన రచనలు చేయటం మొదలుపెట్టారన్నమాట. ఈ లోకానికి చాటి చెప్పటం మొదలుపెట్టారు. మిగిలిన భక్తులు కూడా అదేవిధంగా చాటి చెప్తూ ఉన్నారన్నమాట. శ్రీరామకృష్ణులు ఆ దేవతా స్వరూపం, ఈ దేవతా స్వరూపం అని ఈ రకంగా.
అప్పుడు 1881లో నరేంద్రుడు వచ్చాడనమాట శ్రీరామకృష్ణుల వద్దకి. అయితే ఎంతో భిన్నంగా వచ్చి, మిగిలిన వారందరికన్నా కూడా ఎంతో విశిష్టంగా ఎంతో భిన్నంగా వచ్చారు ఆయన శ్రీరామకృష్ణుల వద్దకి. ఆయన వచ్చి ఏమని అన్నారు మొట్టమొదట అని అంటే, have you seen God అని అడిగారు ఆయన. ఆయన జ్వలించిపోతున్నాడు అనమాట. ఆయన చెప్తారే పరిప్రశ్నేన సేవయ అని. ఆయన అడుగుతున్నాడు, సూటిగా అడిగాడు. ఏమనంటే, ఏమండి మీరు భగవంతుడిని చూసారా, have you seen God అన్నాడు. అనగానే ఈయన చెప్పాడు, ఆయన ఎస్. ముందు ఏమన్నారంటే, నేను చూస్తున్నాను, నేను నిన్ను చూచినంత స్పష్టంగా భగవంతుడిని చూస్తున్నాను. అంతేకాదు, మనం భగవంతుడితో సంభాషించవచ్చు, భగవంతుడితో కలిసిమెలిసి జీవించవచ్చు, ఇది సత్యం అని చెప్పాడు అనమాట ఆయన. అంటే ఇక్కడ శ్రీరామకృష్ణులు తమని తాము నరేంద్రునికి తెలియజేసుకున్న మొట్టమొదటి ఘట్టం ఇది అని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ వచ్చాడు ఆయన. ఈసారి శ్రీరామకృష్ణులు అలా తాకారు నరేంద్రుణ్ణి ఒక భావావేశ స్థితిలో. సమస్త సృష్టి ఆయనలోకి లయమైపోతున్నట్టుగా ఆయన గొప్ప ఆధ్యాత్మిక అనుభూతిని పొందాడనమాట. ఆయన అరుపులు అవి పెట్టాడు. ఏమనంటే, ఏమండి మీరేం చేస్తున్నారు నన్ను, నాకు ఇంటి దగ్గర తల్లి ఉంది, సోదరులు వాళ్ళు ఉన్నారు, ఎన్నో బాధ్యతలు ఉన్నాయి, మీరేం చేస్తున్నారు నన్ను, మీరేం చేస్తున్నారు అని అరుచుకున్నాడు ఆయన. ఏం సంబంధం లేదు. ఆయన ఒక గొప్ప ఆధ్యాత్మిక స్థితిలోకి వెళ్ళిపోయారనమాట. మరొక్కసారి శ్రీరామకృష్ణులు నేను ఇది అని నరేంద్రుడికి తెలియజేసుకున్నారనమాట. అయింది. రోజులు గడుస్తున్నాయి, అందరూ భక్తులు ఇంకా ఇంకా శ్రీరామకృష్ణుల తత్వం ప్రకటితం అవుతోంది. అందరూ శ్రీరామకృష్ణుల్ని అవతారులు, అవతార వరిష్ఠులు, ఆ అవతారం ఇది అని చెప్తున్నారు. చివరికి నరేంద్రుడు కూడా, గిరీష్ చంద్ర ఘోష్, నరేంద్రుడు వీళ్ళు ఇంకా తీవ్రంగా చెప్తున్నారన్నమాట. ఇంకా ఘంటాపదంగా చెప్తున్నారు వీళ్ళు. ఏమని చెప్పాడంటే నరేంద్రుడు, ఇదిగో మీరు జప తప ధ్యానాదులతో, దానాదులతో, ఏ ఉపాసనలతో ఏ పరమాత్మనైతే మీరు ఉపాసిస్తున్నారో ఆ పరమాత్మ ఇక్కడ ఆ ముసలాయన రూపంలో మంచంలో ఉన్నది. కనుక మీరు ఏమి సాధించుకోదలుచుకున్నారో ఈ జీవితంలో ఇప్పుడే సాధించుకోండి, ఎక్కడెక్కడో ఏదో చేసి కాదు, ఆయన్ని పట్టుకొని సాధించుకోండి అని కూడా చెప్పేవాళ్ళు నేరుగా వాళ్ళు. అంతటి విశ్వాసం లాంటిది నరేంద్రుడికి కూడా నరేంద్రుడికి ఉండేదన్నమాట. అయితే రోజులు నరేంద్రుడు పరిచయమైందే శ్రీరామకృష్ణులకి 1881 సుమారుగా. శ్రీరామకృష్ణుడు పరమపదించింది 1886 ఆగస్టు 15 రాత్రి అలా.
కనుక ఇంకా కాలం ముందుకొచ్చింది. ముందుకొస్తూ ఉన్నప్పుడు శ్రీరామకృష్ణులకి క్యాన్సర్ వ్యాధి అనేది సోకిందనమాట. సోకితే ఆయన ఏమి ఆహారం తీసుకోలేకపోతున్నారు. ఎంత తీవ్రంగా శరీరాన్ని అతలాకుతలం చేస్తుంది అని అంటే క్యాన్సరు, ఆయన ఒక ముద్ద ఆహారం కూడా తినలేని పరిస్థితికి వచ్చేసారనమాట. అది చూచి నరేంద్రుడు ఇంకా అతలాకుతలం అయిపోయాడు అనమాట. ఎందుకు అని అంటే వారిద్దరి మధ్య ఉన్నటువంటి అనురాగము, అనుబంధము అటువంటిది. అర్ధరాత్రి అపరాత్రి కూడా లేచి శ్రీరామకృష్ణులు నరేంద్రుడు కొన్నాళ్ళుగా కనపడటం లేదు అని అంటే, ఓ నరేంద్ర, ఓ నరేంద్ర, నువ్వు సాక్షాత్తు నారాయణ స్వరూపుడివి, నువ్వు ఎక్కడున్నావు, నువ్వు నన్ను విడిచిపెట్టి ఎందుకు ఇంతకాలం దూరంగా ఉన్నావు, నీవు లేక నేను జీవించలేకున్నాను, అది ఇదని ఆయన ఎలా రోధించేవాడు అని అంటే చూచే వాళ్ళకి చాలా హృదయ విదారకం అనిపించేదన్నమాట. హృదయాలు ద్రవీభవించిపోయి ఎట్లాంటి శ్రీరామకృష్ణుడైనా, ఎట్లాంటి ఆధ్యాత్మిక సాధనలు అవి చేసి ఎటువంటి తత్వం కలిగినటువంటి ఆయన, ఆ యువకుడు ఎవడి కోసం ఆయన ఇంత అలమటించిపోతున్నాడు, ఈయన విలపించిపోతున్నాడు. ఆ యువకుడు చూడకపోతే ఎవడో పాషాణంలాగా ఉన్నట్టున్నాడు, లేకపోతే ఈయన్ని ఇన్ని బాధలకు గురి చేస్తాడా అని ఏదో అనుకునే వాళ్ళు చూసేవాళ్ళు కూడా. అటువంటి అనురాగం ఉంది వాళ్ళిద్దరి మధ్య. అందుకనే ఏంటనంటే ఆయన ఆహారం తీసుకోలేని పరిస్థితుల్లో ఒక రోజున నరేంద్రుడు పట్టుబట్టాడు. ఏమనంటే, గురుదేవా, మీరు గనక కాళీమాతని గనక ప్రార్థన చేసినట్లయితే ఒక్క 2 ముద్దల ఆహారమైనా తీసుకునేటట్లు నన్ను అనుగ్రహించు అని మీరంటే ఆమె తప్పకుండా అనుగ్రహించాల్సిందే, కనుక నా కోసం మీరు ఇది చెయ్యాలి అని. వెంటనే ఆయన ఏం చెప్పాడనంటే, నాయన, ఈ మనశ్శరీరాలు ఎప్పుడో నేను ఆ అమ్మకి అర్పించేశాను, ఇప్పుడు వీటి కోసం తిరిగి నేను ప్రార్థించలేను అని చెప్పాడు ఆయన. అర్థం కాల. నాడు లేదు లేదు మీరు ప్రార్థించాల్సిందే అన్నాడు. నరేంద్రుడు అడిగితే ఆయన ఏ పని అంత తేలిగ్గా తోసిపుచ్చలేరు శ్రీరామకృష్ణ. అందుకని ఏం చేశాడంటే, సరే చెప్పి చూస్తాను. మర్నాడు వచ్చాడు నరేంద్రుడు, చాలా ఉత్సుకతతో, ఎక్కడ లేని ఉత్సుకతతో, తీవ్ర పరితాపంతో వచ్చాడు. వచ్చి, గురుదేవా గురుదేవా, మీరు నిన్న అడిగారా కాళీమాతని 2 ముద్దల ఆహారం తీసుకునేటట్టుగా అనుగ్రహించమని కనీసం అన్నాడు. అడిగాను నేను. మరి ఏమన్నది కాళీమాత ఏమన్నది అంటే, ఈయన అడిగాడు కనుక అయిపోయింది అనుకున్నాడు ఆయన. ఆయన ఏం చెప్పాడంటే, నాయన వేనోళ్ళ నీవే తినుచుంటివి కదా అన్నది అమ్మ అని చెప్పాడు ఆయన. ఆయన ఏంటంటే భావముఖంలో ఉండేవాళ్ళు శ్రీరామకృష్ణులు. అంటే తీవ్రమైనటువంటి ఆ నిర్వికల్ప సమాధి, ఇటు భవ ప్రపంచాన్ని అంచుల మీద నిలబడి రెండిటిని సమాన ప్రజ్ఞతో, సంపూర్ణమైన రెండు ప్రజ్ఞలతోనూ మొట్టమొదటిసారి అవతారం అన్నమాట అది శ్రీరామకృష్ణ అవతారం. భావముఖమున ఉండేవాళ్ళు శ్రీరామకృష్ణులు. ఆ భావముఖంలో చెప్పాడు, నాయన వేనోళ్ళ నీవే తినుచుంటివి కదా అంది అమ్మ అన్నాడు ఆయన. అనేటోడికి ఇంకొక్కసారి మొహం కందగడ్డలాగా అయిపోయింది, నెత్తురంతా పాదాల్లోంచి చిమ్మింది, ముఖంలోకి వచ్చేసింది. ఎందుకు అని అంటే ఆ రోజు వరకు ఆయనకి శ్రీరామకృష్ణుల గురించి తెలిసింది ఒకటైతే, ఆ క్షణాన శ్రీరామకృష్ణుడు తెలియజేసింది that no there is no comparison. అప్పటి వరకు బహుశా ఈయన తెలుసుకున్నాడేమో, ఇప్పుడు మాత్రం ఆయన తెలియజేశాడు. ఆయన నేను ఇది సమస్త జీవకోటి ద్వారా గ్రహించేది నేనే అని ఆయన తెలియజేశారు. అయింది. ఇంకా కొన్నాళ్ళు గడుస్తుంది. గడుస్తూ గడుస్తూ ఉంటే నరేంద్రుడికి ఈ భావన చాలా తీవ్రం. ఏంటి అని అంటే, శ్రీరామకృష్ణులు ఉండంగానే మనం జీవితంలో మన జీవిత పరమగమ్యం, పరమ లక్ష్యం ఏదైతే ఉందో అది సాధించుకొని తీరాలి. అదే అందరికీ చెప్తుండేవాడు ఆయన, మీరు ఇప్పుడే సాధించుకోండి, ఇప్పుడే సాధించుకోండి అని. అందుకని తీవ్రమైనటువంటి ధ్యానాలు అవి చేస్తుండేవాడు నరేంద్రుడు. చెప్పాలంటే బాహ్యస్పృహ ఏమాత్రం ఉండేది కాదనమాట. ఒకనొక స్థితిలో ఆయన నిర్వికల్ప సమాధిని పొందాడనమాట. పొంది అందులోంచి దిగి వస్తూ ఉన్నప్పుడు సగం బాహ్య ప్రజ్ఞ సగం ఆ నిర్వికల్ప సమాధి అట్లా ఉన్న ఆ సంధిలో ఆయనకి కాళ్ళు చేతులు ఇవేమీ తోచల, కనపడలేదనమాట. పెద్ద పెద్దగా అరవటం మొదలెట్టాడు. ఏమనంటే, నా కాళ్ళు ఏవి, నా చేతులు ఏవి అని చెప్పి పెద్ద పెద్దగా అరుస్తున్నాడు ఆయన పిచ్చెక్కినట్టుగా. వెంటనే ఒక భక్తుడు పోయి శ్రీరామకృష్ణులతో చెప్పాడు. ఏమనంటే, ఏమండి ఇట్లా నా కాళ్ళు ఏవి, నా చేతులు ఏమని గందరగోళంగా అరుస్తున్నాడు అండి, కనుక చాలా జరిగిపోతుంది, మరి మీరు చూడాలన్నట్టుగా. వెంటనే శ్రీరామకృష్ణులు ఏమన్నారంటే, అందరికీ అవగతమయ్యేటట్లుగా, ఇదిగో ఈ స్థితి కోసమే నన్ను చాలా కాలంగా పీడిస్తున్నాడు, కనుక ఆ స్థితిలో నేను కొంతసేపు ఉండని అన్నారు. అయింది. ఇంకొన్నాళ్ళు గడిచింది. ఇంకా రోజులు అంటే శ్రీరామకృష్ణులు ఇక శరీరత్యాగం చేసేయడానికి సిద్ధపడుతున్నారు. ఆయన కూడా ఏది సూచనప్రాయంగా తెలియజేస్తున్నారు, ఇక వదిలేస్తాను శరీరాన్ని వదిలేస్తాను అన్నట్టుగా తెలియజేస్తున్నారు. నరేంద్రులో పరితాపం పెరిగిపోతుంది విపరీతంగా. అప్పుడు శ్రీరామకృష్ణులు అడిగారు, నాయన నీవేమి కోరేదవు అన్నాడు. అనగానే నరేంద్రుడు ఏం చెప్పాడనంటే, గురుదేవా, ఒక 3 రోజుల పాటు ఏదో అన్నపానీయాలు గట్ట వదిలిపెడితే నేను నిర్వికల్ప సమాధిలో ఉండేటట్టుగా నన్ను అనుగ్రహించండి అన్నాడు. అనగానే ఈసారి శ్రీరామకృష్ణులు నిరుత్తరులు అయిపోయారనమాట, పిడుగుపడినట్టుగా అయిపోయింది ఆయనకి. వెంటనే అన్నారు, ఏంటి మాట్లాడుతోంది నువ్వేనా, వింటోంది నేనేనా, ఎంతటి అవమానం ఇది, నువ్వు స్వకీయ ముక్తిని కోరుతున్నావా? అజ్ఞానాంధకారంలో పురుగుల వలె కొట్టుమిట్టాడే ఈ ప్రాపంచికులకు నీడనిచ్చేటువంటి మహాజ్ఞాన వటవృక్షం అవుతావని నేను ఆశిస్తుంటే నువ్వు నాకు ముక్తి కావాలి అని కోరుతున్నావా? ఎంతటి అవమానము, దీనికన్నాను అద్భుతమైన స్థితులు కలవు, నీవు వాటిని పొందేదవు కాక కాకపోతే ఒక్క విషయం ఏంటి అని అంటే, నువ్వు వనరించవలసిన కార్యం ఒకటి ఉన్నది, అది వనరించినాక నువ్వు ఆ స్థితిని పొందగలవు. ఇదిగో నువ్వు రా దగ్గరికి అని ఆయన దగ్గరికి తీసుకొని ఒకానొక దివ్య పారవశ్య భంగిమలో ఆయన తన వద్ద శక్తిని అంతటిని, అంటే వేల సంవత్సరాలుగా కోట్ల మంది భారతీయులు చేసిన ఆధ్యాత్మిక సాధనల ద్వారా వచ్చినటువంటి ఆధ్యాత్మిక శక్తిని అంతటిని నరేంద్రుడికి ధారపోసి, నాయన సమస్తము నీకు త్యాగము చేసి నేను ఫకీరు నైతిని అని చెప్పాడు అనమాట. అయితే ఇంకో విషయం కూడా చెప్పారు. ఏమనంటే, నువ్వు ఆ కార్యం వనరించే వరకు నీ నిజస్థితి ఏదైతే ఉందో, ఇగో దాన్ని పెట్టెలో పెట్టి తాళం వేసి, ఒక పెట్టెలో పెట్టి తాళం వేస్తున్నాను, ఆ తాళం నా దగ్గర ఉంటుంది, నువ్వు ఆ పని పూర్తి చేసినాక మాత్రమే ఆ తాళం తెరవబడుతుంది నాయన అని కూడా చెప్పాడు ఆయన స్పష్టంగా. అయింది. ఇంకా రోజులు దగ్గర పడుతున్నాయి. శ్రీరామకృష్ణులు ఇంకా ఇవాళ రేపా లేకపోతే గంటల్లోనే శరీర త్యాగం చేసేస్తారా అన్నట్టుగా ఉంది పరిస్థితి. నరేంద్రుని ఇంటి దగ్గర ఉన్నాడు. ఇంట్లో పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి, కొన్ని నరకాలు ఉన్నాయి ఇంట్లో. అయినా కానీ ఆయన మాత్రం శ్రీరామకృష్ణుల మీదే మనసు పెట్టి ఆయన అప్పుడు మేడ మీద కూర్చుని ఎఫ్ఏ పరీక్షకు సిద్ధమవుతున్నాడు, తయారవుతున్నాడు, చదువుతున్నాడు. కానీ అక్కడ శ్రీరామకృష్ణులే గుర్తుకొస్తున్నారు. ఇంకే ఎంతకాలం ఎన్ని రోజులు ఉంటాడో కూడా తెలియదు. ఆయన ఉండగానే ఏదైనా ఎట్లాంటి మహాత్ముడు ఆయన, ఎలాంటి మహాత్ముడు ఆయన, ఉండగానే సాధించుకోవాలి కదా, సాధించుకోవాల్సింది. ఈ ఎఫ్ఏ పరీక్షలేంది, ఈ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేస్తామని గొడవేంది, ఇవన్నీ ఏంది అంటే ఆయన ముందు రెండు మార్గాలు స్పష్టంగా జంక్షన్లో నిలబడిపోయాడు అనమాట. ఆయన ఇటు వెళ్తే శ్రీరామకృష్ణులు, అటు వెళ్తే ఎఫ్ఏ పరీక్షలు, ఉత్తీర్ణతలు, ఉద్యోగాలు, వివాహాలు, దాన్ని ఏమంటారు, బంధుమిత్ర కళత్రాదులు అనమాట. చూశాడు ఆయన, ఆలోచించాడు, నా మనసు మాత్రం శ్రీరామకృష్ణుల కేసే లాగుతుందని చెప్పేసి ఆయన ఆ పుస్తకాలు అక్కడ పడేసి ఆ మేడ మెట్లు దిగేసి ఆయన కనీసం ఏదో ఒక వాహనం పట్టుకొని వెళ్ళాలని కూడా స్పృహ కలిగినట్లేదు. ఆ రోడ్డు మీద పడి ఆయన అట్లా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. ఏదో ఎదురు నుంచి గడ్డి బండ్లు వచ్చినాయి, ఆయనకి ఏదో అంతా రాసుకుంది, ఏదో గందరగోళమైంది. అట్లానే వెళ్ళిపోయాడు కాశీపూర్ గార్డెన్స్కి వెళ్ళాడు. ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళాడు ఆయన. వెళ్ళంగానే అక్కడ మాస్టర్ మహాశైలు ఉన్నారనమాట. ఆయన ఎందుకో ఎదురొచ్చారు. చూశాడు నరేంద్రుడిని, గందరగోళంగా ఉన్నాడు నరేంద్రుడు. నరేంద్ర ఏంది ఇది అన్నాడు. అంటే ఆయన ఏం చెప్పాడనంటే, దుర్లభం త్రయమేవై తత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ. ఇదిగో మానవ జన్మ లభించడం అనేది బహుదుర్లభం. 84 కోట్ల జీవరాశుల్లో మనిషిగా నువ్వు జన్మించాలి అని అంటే పుణ్యం పుచ్చాలి. అందులో మళ్ళీ నువ్వు ముముక్షుత్వం అంటే పరమాత్మ అనేవాడు ఒకడు ఉన్నాడు, నాకు పరమాత్మను పొందాలనుంది అని వ్యాకులత పొందటం అనేది ఇంకా పుచ్చాలి పుణ్యం.
ఇది ఇలా ఉంటే నీకు ఒక మహాత్ముడితో పరిచయం, మహాత్ముడి సంశ్రయం. ఆయన అన్నమాట చూడండి, మహాత్ముని సంశ్రయం ఆయన ఇవ్వాలి, నువ్వు పుచ్చుకునేది కాదు, కర్చీఫ్ వేసి సీట్ ఆపటం కాదు అది. సో ఒక మహాపురుషుడి సంశ్రయం లభించడం ఇంకా కష్టమని చెప్పారు. నాకు సాక్షాత్తు శ్రీరామకృష్ణ పరమహంస వారి ఆశ్రయమే లభించింది, నా జన్మ చరితార్థమైందన్నాడు ఆయన. అంటే సరే నాయన, నువ్వు చాలా గందరగోళంగా ఉన్నావు, లోపల కాసేపు విశ్రాంతి తీసుకో అన్నాడు. సరే, అప్పుడు శ్రీరామకృష్ణులు తెలియజేశారు ఏమనంటే, అంటే ఆయనకు అనుమానం వచ్చింది, ఇటువంటి అనారోగ్య స్థితిలో కూడా నేను పరమాత్మ నేను కనుక చెప్పినట్లయితే నమ్మవచ్చు అని. అప్పుడు ఆయన చెప్పాడు, ఎవడైతే రాముడో పిలిపించి, నాయనా నీకు ఇంకా విశ్వాసం కుదరలేదా, ఎవరైతే రాముడో ఎవరైతే కృష్ణుడో వాడే ఈ రూపమున శ్రీరామకృష్ణుడు, అదీను నీ వేదాంత పరముగా గాకనే సుమి అని చెప్పారన్నమాట. ఆ తర్వాత చూశాడు ఆయన, ఎట్లయితే సమస్త జీవరాశి కోసం ఆయన తన ఆధ్యాత్మిక శక్తినంతా కూడా ఒక పువ్వు వలె త్యాగం చేసి ఫకీరయ్యాడో, ఇవన్నీ చూసిన తర్వాత మనకు కూడా అర్థమయ్యేది ఏంటి అని అంటే, భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఏదైతే చెప్పాడో శ్రీరామకృష్ణులు తన లీలల ద్వారా అనుభవపూర్వకంగా నరేంద్రుడికి బోధించారన్నమాట. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. నేను ఎవరికి ఏంటి అనేది నిర్ధారణ చేయాల్సిన, నేను నీకు నిర్ధారణ చేశా, నీ తాళం నా దగ్గర ఉంది, కార్యమని వచ్చినాక నీ తాళం తెరవబడుతుందని ఫైనలైజ్ చేసింది నేను. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోక మహేశ్వర, ఎవడైతే రాముడో ఎవడైతే కృష్ణుడో వాడే ఈ రూపంలో శ్రీరామ్ అదీను నీ వేదాంత పరముగా కాక చెప్పి నేను సర్వలోక మహేశ్వరునని కూడా తన లీల ద్వారా తెలియజేశారు. అలానే వచ్చిన వారందరికీ ఆయన ఏ విధంగా ఆప్తుడిగా మసలుకున్నారు అంటే ఇసకేస్తే రాలని విధంగా వచ్చారు చివరిలో జనాలు. అంతకుముందు సర్వ జీవుల కోసమే కదా ఆయన తపస్సాధన అంతా కూడా ఫలాలంతా కూడా త్యాగం చేసింది. కనుక సుహృదం సర్వభూతానాం, ఈ మూడు తెలుసుకోవాలి. భగవంతుని యొక్క ఈ మూడు లక్షణాలు తెలుసుకోకుండా ఎవరికీ కూడా శాంతి లేదు, ఎవరికీ మోక్షం లేదు అని అప్పుడు కృష్ణ పరమాత్మ ఉపదేశపూర్వకంగా చెప్తే, ఇప్పుడు శ్రీరామకృష్ణులు తమ లీలల ద్వారా అనుభవపూర్వకంగా నరేంద్రుడికి బోధించారనమాట. కనుక అటువంటి నరేంద్రుడు రచించినటువంటి ఆరాత్రికం ఇది. కనుక ఇందులో అక్షరం అక్షరంలో శ్రీరామకృష్ణులు ప్రతిష్ఠితులై ఉంటారు అన్న భావనతో దీన్ని సంకీర్తన చేయాలి. అయితే బెంగాలీలో ఉన్నది సంకీర్తన చేసేటప్పుడు మనకు దాని భావం బోధపడనట్లయితే మన మనసు దాని మీద లగ్నం అవటానికి దానికి కష్టమవుతుంది, భావం తోడు కాదు. కనుక మనం ఏం చేయాలి అంటే దాని అర్థం తెలుసుకోవాలి. పుస్తకాలు ఉంటాయి, చిన్న చిన్న పుస్తకాలు సమితులన్నింటిలో, సో అందులో భావం కూడా తెలుసుకుంటూ ఆ భావాన్ని స్ఫురింపజేసుకుంటూ ప్రతి చరణానికి మీరు ఆరాత్రికం కనుక చేసినట్లయితే మీరు తప్పు అందరూ మన అందరం చాలా ఉన్నతమైనటువంటి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని పొందగలుగుతాము. నాకున్న ఏకైక భావన ఇదే ఆరాత్రికం గురించి. ఈ భావాన్ని ప్రతిష్ఠితం చేసుకొని ఆ తర్వాత ఆరాత్రికం యొక్క అర్థం తెలుసుకుంటూ ఆ భావపూర్వకంగా ఆరాత్రికం చేసుకోవటం నాకు అలవాటు కనుక నేను దాని గురించే మీతో పంచుకున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.